ఎప్పుడైనా ఒక గొంతు ప్రశ్నిస్తూ ఉంటే, ఓ గొంతు వినపడుతూ ఉంటే, ఓ గొంతు నిజాన్ని మాట్లాడుతూ ఉంటే అది దొంగలకి ఇబ్బందే కదా, అవునే కదా? Garikapati వారి మొహమాటం లేదుగా. ఆయనలో ఎక్కడైనా కమ్యూనిస్ట్ లక్షణాలు ఉంటే ఉండుగాక, కానీ ఆయన కటువుగా చెప్తారుగా, మా ఇంటికి పంపండి, మా ఇంటి పేరే Garikapati, గడ్డి పెట్టి పంపిస్తా అంటుంటారు ఆయన. సో ఎవరైనా ఒక గొంతు వినపడి ధర్మానికి ఒక సపోర్టుగా ఉంటే ఆ గొంతు నొక్కేయాలి. దానికోసం Chaganti గారి ఇంటికి వెళ్ళి ఆయనతో క్షమాపణ చెప్పించి ఆయన యొక్క విగ్రహం మట్టి అదేమంటారు గడ్డి బొమ్మ చేసి తిరుపతిలో తగలబెట్టి ఆయన ఏం పాపం చేశారు? ఏదో 10 మందికి మేలు చెప్పి మంచి మాటలు చెప్పారు. ఈ గడ్డి బొమ్మ తగలేసిన గుడ్డి వెధవలు ఎవరు? ఆయనతో క్షమాపణ చెప్పించిన గుడ్డి వెధవలు ఎవరు? కులం పేరు అడ్డం పెట్టుకున్న వెధవలు.